జై బజరంగబలి, జై శ్రీరామ్. మలైనూరు గొప్పతనం గురించి తెలియాలంటే ప్రతి ఒక్కరూ ముందుగా లైక్ చేస్తే ప్రపంచానికి తెలియడానికి వీలుంటుంది. శ్రీ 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 ప్రసన్న ఆంజనేయ స్వామి బ్రహ్మరథోత్సవం, మలైనూరు గ్రామం, కుందుర్పి మండలం, అనంతపురం జిల్లా. Welcome to GSTR KDP. పూజా కార్యక్రమ వివరాలు: పది నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఏడు గంటల నుండి గణపతి పూజ, పంచగవ్య స్థాపన, ఋత్వీకరణము, రక్షాబంధన, కలశ స్థాపన, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగము. అలాగే పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు ధ్వజారోహణము, గణపతి హోమము, రక్షాగ్న హోమము, వాస్తు హిమము, జపములు. సాయంకాలం నవగ్రహ హోమము, బలిహరణము, మూలమంత్ర జపములు, శ్రీరామ తారక హోమము, బలిహరణము, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగము. పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం మూలమంత్ర హోమము, రథాంగ హోమము, బలిహరణము, పూర్ణాహుతి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు జ్యోతులు, మధ్యాహ్నం పన్నెండు ఐదు నిమిషాలకు శ్రీవారి బ్రహ్మరథోత్సవం, మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషాలకు అన్న సత్పరణ, సాయంత్రం నాలుగు గంటలకు దూలోత్సవం. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అనగా ఈరోజు సాయంకాలం నాలుగు గంటలకు ఉట్లమాను ఉత్సవం తదితర కార్యక్రమాలు జరపబడును. చాలా అద్భుతంగా శ్రీ అంజన్న జాతర కార్యక్రమం నిన్నటి రోజున ఘనంగా నిర్వహించారు. అలాగే ఈ కార్యక్రమంలో ఆటల పోటీలు కూడా నిర్వహించారు. అలాగే జాతర మహోత్సవం సందర్భంగా అన్న వితరణ కార్యక్రమం చేపట్టిన వారు శ్రీమతి ఈడిగ భారతి, శ్రీ రామాంజీ మరియు కుమారులు. అలాగే నిన్నటి రోజున ఏడు ముప్పై నిమిషాలకు డీజే మరియు వెండి రథంపై స్వామివారి ఊరేగింపు దాతలు కమ్మర శాంతకుమార్, కిరణ్ కుమార్. అలాగే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి ఏడు గంటలకు అనగా ఈరోజు సాయంకాలం ఆర్కెస్ట్రా ఈశ్వరి మెలోడీస్ చిత్రదుర్గం వారిచే నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి దాతలు ఎస్ రామకృష్ణ, సీగలపల్లి, మలైనూరు గ్రామస్తులు. దైవ కార్యక్రమాల అర్చకులు శ్రీ సంజీవ స్వామి, మలైనూరు. ఇట్లు మలైనూరు గ్రామ సర్పంచ్ శ్రీమతి గోవిందమ్మ మరియు మలైనూరు గ్రామ ప్రజలు. అలాగే కబడ్డీ ఆటల పోటీలకు దాతలు ఈ నాగరాజ్. అలాగే తాడుపందెం కార్యక్రమానికి దాతలు Shri M G Srinivasulu, Shri M Ramesh, Shri K Ravichandra. ప్రతి ఒక్కరూ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీరామ్, జై బజరంగబలి.
ఇతి నయ్య మారుతి దయ చూడవేమయ్యా. రామ అవతర దశరథ తనయా లక్ష్మణ ప్రియ కౌసల్యా గర్భాది ప్రియతనయా. మాత కైకై ఆజ్ఞచే భరతునకు పట్టంబు విడచిన కోసలాధీశుడు రాముని దాసుడై దరి చేరినావు. మంగళం మహనీయ ఆంజనేయ నమ్మితినయ్య మారుతి దయ చూడవేమయ్యా. ముందు తాటికి మర్దనా చేసి లక్ష్మణగాంచి శూర్పుణక చెవు ముక్కులను గోసి మాయ జింకును దాల్చి మారిచ సీత నెత్తుకుపోయే రావణ లంకదారిలో పంకజాక్షుని జటయువల తెల్పించినావు. మంగళం మహనీయ ఆంజనేయ నమ్మితీనయ్య మారుతి దయ చూడవేమయ్యా. వాలి సుగ్రీవవాదమే బాపి శూరుడై నీవు వాలిని రాములతో చంపించి మేలుగా కిష్కిందపురము పట్టము సుగ్రీవునకు గట్టి గట్టిగా సాధించి మిత్రుని పాత్రునిగా నీవు చేసినావు. మంగళం మహనీయ ఆంజనేయ నమ్మితీనయ్య మారుతి దయ చూడవేమయ్యా. సాధ్యం కాని సాధనలు చేసి శోధించి శరది సేతు బంధన కోతులతో వేసి నీతి తప్పక పాత్రుడై ప్రీతితో రాముని వ్రేలి ముద్దు టుంగురమిచ్చి సీతకు రాముగతులు దిల్పినావు. మంగళం మహనీయ ఆంజనేయ నమ్మితీనయ్య మారుతి దయ చూడవేమయ్యా. పండు తినవలెననయు నీవు కోరి సీతాతో వేడి దూరి వనమెల ధ్వంసమే చేసి దండు దళమున పిడుగు వైతుద ఇంద్రజిత్తుని చేత జిక్కి తంత్రమైన మంత్రలంకను వాలముతో నీవు కాల్చినావు. మంగళం మహనీయ ఆంజనేయ నమ్మితీనయ్య మారుతి దయ చూడవేమయ్యా.
సీతను శీఘ్రం బెసరబాపి దశకంఠుని హతము చేసి అగ్నిలో కలిపి సత్యముతో విభీషునికి లంకపురాధీశుని చేసి పంతముగ రాక్షస కులము అంత్యముగ ఖండించినావు. మంగళం మహనీయ ఆంజనేయ, నమ్మితీనయ్య మారుతి దయ చూడవేమయ్యా. మేలు కార్యములు చేసినావాని సీతమ్మ నీకు పాలముత్యము పదకము నొసగా చాలు పనికి రాదిదాని పండ్లతోనే కొరికి వేసి నిండుగా సంపూర్ణమైన ఆత్మరాములు చూపినావు. మంగళం మహనీయ ఆంజనేయ, నమ్మితీనయ్యా మారుతి దయ చూడవేమయ్యా. సుఖముగాను రామ లక్ష్మణులకు సీతమ్మ సమ్మతై ఖ్యాతి పొంది అయోధ్యపురి చేరి నీతి దప్పక రాజువై అయోధ్యపురిని ఏలునట్లుగా ప్రీతితో నీవు వాండ్ల నమ్మి పరము ముక్తి పొందినావు. మంగళం మహనీయ ఆంజనేయ, నమ్మితీనయ్యా మారుతి దయ చూడవేమయ్యా. దేశ దేశమే దీపము గల్లా చోట్లాలు కెల్లా ధన్యుడై వర్ధిల్లు చుండెల్లా. దాసుడై నీవు ధరణి లోపుల వీపు మోపున కాపాడుచు దేవుడైన నీవు శిలావల్లే గుళ్ళలో నివసించినావు. మంగళం మహనీయ ఆంజనేయ, నమ్మితీనయ్యా మారుతి దయ చూడవేమయ్యా. ధరణి లోపుల ఆంధ్రులాపురము దండిగ గుడిలో అండబాయక నిండుకున్నావు. బయలు లోపుల బయలు దెల్పి భంబంబు గురు శిష్యునీకి సేవించి దలచితి నిన్ను షేకు అబ్దుల్ దాసు కాయ్వు.
మంగళం మహనీయ ఆంజనేయ నమ్మితీనయ్యా మారుతి దయ చూడవేమయ్యా. మంగళం మహనీయ నీవు మాయను గెలచిన వాడవు, బాయకను పరమాత్మ సన్నిధి పవమానాసుతుడు నీవు. మంగళం మహనీయ ఆంజనేయ నమ్మితీనయ్యా మారుతి దయ చూడవేమయ్యా, మారుతి దయ చూడవేమయ్యా.